Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలం ముదిరాజు సంఘం నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండలం నూతన అధ్యక్షులుగా బొండ్లం సత్యం, ఉపాధ్యక్షులుగా నేవూరి చిన్న నర్సయ్య, పాల నర్సయ్య, కార్యదర్శిగా దాసరి అశోక్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమపై నమ్మకం ఉంచి ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు సంఘం సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ముదిరాజుల ఐక్యతకు, అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ముదిరాజులను బీసీడీ నుండి ఏలోకి మార్చడానికి ముదిరాజులు అందరూ పోరాటం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని గండి నారాయణ, బోయని రాజు, గండి అశోక్, బోయని చంద్రయ్య, ముదిరాజ్ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మళ్ళా
జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
బోన్ల సత్యం అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షునిగా పాల నరసయ్య మరియు నేవూరు నరసయ్య, నేవూరు చిన్న నరసయ్యని ఎన్నుకోవడం జరిగింది. కార్యదర్శిగా దాసరి అశోక్ దాస గారిని ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు మండల సంఘం నుంచి నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే నలుగురం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు. పెద్ద మనుషులకు కూడా ధన్యవాదాలు. నా మీద ఉంచినందుకు నేను దేనికైనా తోడ్పడతానని ఇట్లు ముగిస్తున్నాను.
రుద్రంగి మండలం ముదిరాజులందరూ కలిసి సంఘం అధ్యక్షునిగా అధ్యక్షునిగా మన బోన్ల బోన్ల సత్యం, కార్యదర్శిగా అశోకు, దాసరి అశోకు, ఉపాధ్యక్షులుగా నేను పాల నరసయ్య, మరియు మరొక ఉపాధ్యక్షులు నేగురు చిన్న నరసయ్య, వీరందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఇట్టి సమావేశం బీసీడి నుంచి బీసీఏలోకి ముదిరాజులను మార్చే విషయంలో కావచ్చు, రానున్న స్థానిక ఎలక్షన్ల దృష్ట్యా కావచ్చు, ముదిరాజుల ఐక్యత కోసం కావచ్చు, వీరు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తారని నమ్మకంతో కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకు.
ముదిరాజు సోదరులందరికీ ఐక్యతతో పాటు అభివృద్ధిలో తోడ్పాటు అందిస్తారని మనస్ఫూర్తిగా వీళ్ళ మీద నమ్మకంతో, దేనికైనా ముందుంటారనే నమ్మకంతో వీళ్ళను నిలబెట్టి నిలబెట్టడం జరిగింది. దీనికి ఎల్లవేళలా వాళ్ళు కూడా సహకరిస్తారని కోరుకుంటూ జై.
వీరు ముదిరాజు సంఘానికి వీళ్ళకి ఇచ్చిన బాధ్యతను మా సంఘానికి ఏ సమస్యలు వచ్చినా వీళ్ళు మా హక్కుల గురించి పోరాడతారని ఆశిస్తూ, అదేవిధంగా రాబోయే రోజులలో ముదిరాజు ఐక్యతకు వీళ్ళు తోడ్పడాలని, అదేవిధంగా ఇక్కడికి వీళ్ళను మేము అందరం కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి మా మండలం నుంచి ప్రతి ఒక్క ముదిరాజు సపోర్ట్ తప్పకుండా వీళ్ళకు ఉంటుందని తెలియజేస్తూ వీ వీరిని మేము మరొక మరొకసారి వీరికి నలుగురికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.